పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. అనంతభాయి జ్యోతి ప్రకాష్ ద్వారా ఇద్దరు లైవ్లో డిబేటింగ్. బాపూజీ ఇస్తున్నటువంటి జ్ఞానం కోసం మనం దివ్యాత్మల్ని జాగృతపరచాలి. ఇందుకోసం మనం ధైర్యంగా ముందుకు అడుగులు వేయవలసి ఉంటుంది. ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సింది, బుద్ధిని మార్చుకోవాల్సి ఉంటుంది. మన ఆలోచనలు మార్చుకోవాలి. అనుక్షణం మన ముందు వచ్చేటువంటి పరిస్థితులను ఎదుర్కోవటానికి సంస్కారాలతోటి యుద్ధం చేయాల్సే ఉంటుంది. మన స్మృతుల్లో నిండి ఉన్న సంస్కారాలు పదే పదే మన కనుల ముందు, కండ్ల కళ్ళ ముందు వస్తూ ఉంటాయి. స్వప్నంలో కూడా వస్తూ ఉంటాయి. మెలకువగా ఉన్నప్పుడు కూడా కనపడుతూ ఉంటాయి. అందుకనే ప్రతి క్షణం మనం పరీక్షలోనే ఉంటూ ఉంటాము. వాటి నుంచి బయటపడటానికి మరి ఏదైతే ఒక పద్ధతి ఉన్నదో ఆ విధానాన్ని మనం అవలంబించాలి. ఆ విధానాన్నే బాపూజీ మనకు స్వపరివర్తన అని కూడా అంటూ ఉన్నారు. స్వపరివర్తన విధానం అంటే మన మనసుని మార్చుకునే విధానం అని అనుకోవచ్చు. అలాగే మన సంస్కారాలను శుద్ధమైన కొత్త కర్మలు చేయటము అని చెప్పుకోవచ్చు. హద్దు కర్మలు చేసినా అవి కూడా చాలా గొప్పగా ఉండాలి. బేహద్దు కర్మలు మరింత గొప్పగా ఉండాలి. అదే పరివర్తన యొక్క విధానము. ఈ విధంగా పరివర్తన ప్రక్రియ మనలో మెల్లమెల్లగా మొదలవుతుంది. ఇందుకోసం మన జ్ఞాన యోగాల్లో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు మనకు కావాలి. జ్ఞానము కావాలి, యోగము కావాలి. యోగం లేనిదే పరివర్తన కూడా సాధ్యం కాదు. యోగంతోటే పవర్ వస్తుంది. యోగము అంటే కనెక్షన్ కదా. లైట్ హౌస్, మైట్ హౌస్, పరబ్రహ్మ పరమేశ్వరుడు ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అయితే, కనెక్షన్ పెట్టుకుంటే, కనెక్ట్ అయితే పవర్ వస్తూ ఉంటుంది. పవర్ లేనిదే పరివర్తన కూడా సాధ్యం కాదు. అలాగని కేవలం జ్ఞానం మాత్రమే విన్నంత మాత్రాన ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఎందుకంటే మన మనసు మీద మనం గనుక నియంత్రణ కనుక సాధించలేకపోతే మన మనసు అది ఎప్పుడూ మనల్ని ఆడిస్తూనే ఉంటూ ఉంటుంది. బుద్ధిలో జ్ఞానము చురుగ్గా పంపించాలి, చైతన్యవంతంగా చేస్తూ ఉంటుంది. అది యోగము మనసుకి పరం శాంతిని ఇస్తుంది. అది మనలను పరం శాంతిలోకి తీసుకొని వెళ్తుంది. యోగంలో మన మనసు శుద్ధ అవస్థలో, శుద్ధ స్థితిలో చేరుకోవటానికి మనసు పరం శాంతి యొక్క శాంతి యొక్క స్థితిని అనుభవం చేసుకోవటానికి మనము యోగం కూడా తప్పనిసరిగా చేయాలి. ఇక అప్పుడు ఆ ప్రక్రియ మొదలవుతూ ఉంటుంది. అప్పుడు మొదలవుతుంది అసలైన జ్ఞానము, యోగం, యోగము, ధారణ, సేవ. మనం ఏదైతే నాలుగు సబ్జెక్టులు ఉన్నాయో ఆ రెండిట్లో కూడా మనం అన్నిట్లో కూడా ముందుకు వెళ్తాం. ముఖ్యంగా జ్ఞాన యోగాల్లో పక్కాగా అయితే ఇంకా సేవా ధారణ అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అందుకనే బాపూజీ చెప్పినట్టు జ్ఞానదానమే మహాదానము అన్నారు. అలాగని బాపూజీ ఈ మధ్య చెప్పారు, సమయాన్ని కూడా దానం చెయ్యాలి అని. అంటే మనకున్న ఇరవై నాలుగు గంటల్లో మరి ఎంత సమయాన్ని కేటాయించాలో మనము సమయాన్ని కూడా పెట్టుబడిలాగా పెట్టాలి. అదే ధారణ చివరికి అవుతూ ఉంటుంది. మన ధారణ అంటే మనం మూడు విషయాల్లో మనము ధారణ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ జ్ఞానము, యోగము, ధారణ, సేవలో పూర్తి పురుషార్థం చేస్తారో వారే ఆత్మ జాగృతి దిశగా ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. వారే స్వపరివర్తన ప్రకృతిలో ముందడుగు వేయగలుగుతారు. కానీ సాధారణంగా మనం ఏదో ఒక విషయాన్ని ముందుంటాం, ముందు ఒకటే ముందుకు వెళ్ ఒక విషయంలోనే ముందుకు వెళ్తూ ఉంటాం, ఒక విషయంలో వెనక పడుతూ ఉంటాం. స్టూడెంట్స్ కూడా ఐదు సబ్జెక్టులు ఉంటే ఒక సబ్జెక్టులో బాగా రాణిస్తారు, మార్కులు ఎక్కువ వస్తాయి, ఒక సబ్జెక్టులో వెనక పడే ఉంటూ ఉంటారు. ఇది కూడా బేహద్దు విద్య, పిహెచ్డి విద్య. దీనిలో ఒక్కొక్క సబ్జెక్టులో ఒకళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు, ఒక దాంట్లో వెనక పడవచ్చు. అయినప్పటికీ కూడా మనం ఆలోచించాలి. నాలుగో విషయం సేవ గురించి, మరి ధారణ గురించి కూడా ఆలోచించాలి. నిజానికి ఈ నాలుగు సబ్జెక్టులలో బ్యాలెన్స్ పాటిస్తూ ముందుకు వెళ్ళాల్సిన ముందుకు వెళ్ళాల్సిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనలో పరివర్తన వేగాన్ని పుంజుకుంటుంది. నాలుగు టైర్లలో గాలి సమానంగా లేకపోతే బండి బ్యాలెన్స్ తప్పుతుంది. నాలుగు టైర్లలో గాలి సమానంగా నింపితే చక్కగా సక్రమంగా బండి అనేది నడుస్తూ ఉంటుంది, కారు. ఇవన్నీ కూడా మన కోసం జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే దాన్ని పోల్చుకోండి. ముందుగా మనల్ని మనం పరివర్తన చేసుకున్న నాడే మనం ప్రపంచాన్ని పరివర్తన చేసే విషయం గురించి ముందడుగులు వేయగలుగుతాం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, మనం స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. ఇతరుల పరివర్తన గురించి విషయాన్ని మనం తర్వాత ఆలోచించాలి.
దీని గురించి ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఇతరుల విషయంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగడం లేదు, వీటి గురించి ఆలోచన మనకు అనవసరం. మన ముందుకు ఎటువంటి ఆత్మ వచ్చినా సరే రానివ్వండి, ఆ ఆత్మలో కూడా ఎన్నో గుణాలు ఉంటాయి. అంటే ప్రతి ఒక్క ఆత్మలో మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, గుణాలు సంస్కారాలు అవన్నీ ఉంటూ ఉంటాయి. వాటి గురించి ఎక్కువగా మన ఎదురుగా వచ్చినటువంటి ఆత్మల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా, ఎంతో ఎంత తప్పుగా వ్యవహరించినా కూడా మనము ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరిని జ్ఞాని అని నేను ఈ యొక్క వైదిక ప్రక్రియ గురించి చెప్తుండగా అందులో జ్ఞాని ఎవరు అన్న అంశం గురించి చాలా చక్కగా కూడా రాశారు. అయితే అందులో రాసిన విధంగా మరి జ్ఞాని ప్రతి ఒక్క విషయాన్ని కారణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడే మనకు అర్థమవుతుంది మన ముందు ఉన్న ఆత్మ మన సంస్కారాలకు వశమైపోయి ఉందని ఆలోచించకండి. ఆ ఆత్మ మనతో ప్రవర్తిస్తూ ఉంటే మనము ఆ ఆత్మతో ప్రవర్తిస్తూ అలాగే ఉండకూడదు. ఇంకా ప్రయోజనం ఏమిటి? వాళ్ళు అలాగే ఉండి మనం అలాగే ఉంటే మనం మన బుద్ధిని ఉపయోగించి పని చెయ్యాలి, బుద్ధితో ఆలోచించాలి, కారణాన్ని తెలుసుకోవాలి. అందువల్లనే ఎంతో దీనికోసం కూడా అభ్యాసం కావాలి అని బాపూజీ అంటూ ఉన్నారు. చూడండి, మరి ముందు నుంచే నిండి ఉన్న పాత్ర ఉందనుకోండి, దాంట్లో నీళ్లు పోస్తే బయటికి పోతాయి. పాత సంస్కారాలు మన లోపల ఉంటే కొత్త సంస్ పరివర్తన చేసుకోవాలి. మనం ఆలోచించే లోపే పని చేసేస్తూ ఉంటాయి సంస్కారాలు కొన్ని. అందుకే బాపూజీ ఆలోచించే ముందు కూడా ఆలోచించాలి అని అని ఒక వీడియోలో అన్నారు. ఆలోచించే ముందు బుద్ధిని ప్రయోగించాలి. నాలో ఉత్పన్నమవుతున్న సంకల్పాలు నిజంగానే సరిపోయినవేనా? నేను వాటిని కూడా నిశ్చింతగా పరిశీలించవచ్చా? మన నోటి నుండి వచ్చే వెలువడే మాటలు పట్ల మనము ఎంత ఎరుకలో ఉంటున్నాము, అటెన్షన్గా ఉండి మాట్లాడుతున్నాము, అది కూడా చూసుకోవాలి. మనకు ఎటువంటి సంకల్పాలు వస్తున్నాయి, వాస్తవానికి మనకు రావాల్సిన సంకల్పాలు ఏమిటి? మనలో కళ్యాణకారి సంకల్పాలు స్వతహానే వస్తూ ఉన్నాయి. మన ముందే మనల్ని ఎవరైతే నిందిస్తూ ఉంటారో వారి పట్ల ఆ సమయంలో మన భావన ఎలా ఉంటుంది, ఇవన్నీ గమనించాలి. ఆ క్షణంలోనే మన సంస్కారాలను అనుసరించి వాళ్ళ మీద మనకు కోపం వచ్చేస్తుంది. అంటే మనం ఇంకా బాగా తయారు కావాలి అని అర్థం. అంటే మనలోని సంకల్పాలు స్వతహానే వచ్చినవి కావు, ఎదురుగా ఉన్న వ్యక్తి ప్రభావంలోకి వచ్చి ఒక మనము ప్రయోగం చేస్తూ ఉంటాము.
మనమైతే జ్ఞానం యొక్క ప్రభావంలో ఉండాలి. ఒకవేళ నేను నిజంగా బాపు స్మృతి చేస్తూ ఉన్నట్లయితే నేను అలా ఆలోచించలేను కదా అని మనం వెరిఫికేషన్, మన తప్పును మనం సరిదిద్దుకోవాలి. అదే పదే పదే అభ్యాసం చేయవలసి కూడా ఉంటుంది. మనం మనం చెకింగ్ చేసుకుంటూ ఉంటే చేంజ్ అవుతూ ఉంటాము. ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే, నేర్చుకుంటూ పోతూ ఉంటే చక్కగా పర్ఫెక్ట్ అవుతాము. ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. నడిచేటప్పుడు కూడా సాధన చేస్తూ పోతూ ఉంటే ఎప్పుడు ఏ గేరు మార్చాలో, క్లచ్ ఎప్పుడు నొక్కాలో, ఎక్కడ నిదానంగా వెళ్ళాలో అన్న విషయాలు తెలుస్తాయి. అలాగే మనం అభ్యాసం చేస్తూ పోతుంటే ఎక్కడ మనం మౌనంగా ఉండాలి, ఎక్కడ ఎంత మాట్లాడాలి, ఎలాంటి ఎటువంటి సంకల్పాలు ఎంతవరకు చెయ్యాలి అన్న విషయాలు వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల మనం మనకు బాపూజీ ఇచ్చిన జ్ఞానం అనుసారంగా పురుషోత్తములుగా అవ్వాలి. నిజానికి అన్ని మర్యాదలు పాటిస్తూనే కదా మనం పురుషోత్తములుగా అయ్యేది. ఉత్తమ పురుషులు అనగా పరం లైట్ కలిగినటువంటి ఆత్మలుగా అయ్యేది. అందువల్లనే సంకల్పాలు చేసే విషయంలో కూడా మనం మర్యాదలను పాటించాలి, క్రమబద్ధంగా ఉండాలి. ఇందులో మనం వ్యర్థ సంకల్పాలు అనేది రాకూడదు. బాపూజీ ఎలా యోగం చేయమంటున్నారు, అక్కడ ఏమేమి సంకల్పాలు చేయమంటున్నారో అనేది చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. అలా తగ్గిస్తూ పోతూ ఉంటే ఒకనాటికి పూర్తిగా సమాప్తం, నెగిటివ్ సంకల్పాలు సమాప్తం అయిపోతాయి. అలాగే మన మాటలు కూడా మర్యాదగా మాట్లాడాలి. ఎవరితోనూ అవసరానికి మించిన ఎక్కువ మాట్లాడకూడదు. ఎవరైతే జ్ఞానాన్ని అర్థం చేసుకోవటం లేదో వారికి బలవంతంగా జ్ఞానాన్ని చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళు మీ శక్తిని అనవసరంగా వ్యర్థం చేస్తూ ఉంటారు. అందుకే మనం ఎదుటి వాళ్ళతో ఒకటి రెండు మాటలు మాట్లాడగానే ఆ వ్యక్తి జ్ఞానం వినగలడా లేదా అని అర్థం చేసుకునే బుద్ధి మనకు తెలిసిపోతుంది బుద్ధికి. ఒకవేళ ఆ వ్యక్తి జ్ఞానానికి అర్హుడు కాదు అని తెలిస్తే అతని పట్ల శుభ సంకల్పం చేసి ఈ వ్యక్తికి సమయం వచ్చినప్పుడు జ్ఞానం వింటాడు అనుకోవాలి. అయితే అతను జ్ఞానం పట్ల శ్రద్ధ చూపిస్తే మాత్రం అర్హుడని భావించి వారి పట్ల శుభ సంకల్పం చేస్తూ జ్ఞానం చెప్పండి. వాళ్ళకి జ్ఞానం వినే అర్హత లేదు అనుకున్నప్పుడు లేదు అని నెగిటివ్ అనుకోకుండా సమయం వచ్చినప్పుడు వాళ్ళు వింటారులే అనే శుభ భావనతోటి అక్కడి నుండి వెళ్ళిపోవాలి. అప్పుడు మీ సమయము వేస్ట్ కాదు, ఎనర్జీ వేస్ట్ కాదు. ఇలాగా మరి అర్థం చేసుకుంటాడులే అన్న భావనతోటే వాళ్ళకి ఆ టైం వస్తుంది. పరమాత్మ అతనికి మేలు చేస్తాడు అని భావించాలి. అంతేకాని జ్ఞానం చెప్పవలసిన అవసరం లేదు. అలా చేస్తే జ్ఞానాన్ని వినటానికి సిద్ధంగా లేని వ్యక్తికి మనం జ్ఞానం చెప్తే ఆ వ్యక్తిలోని ఆకాశతత్వం మనలోకి ప్రవేశించి ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ మనము ఒకసారి ఒక్కోసారి మనం ఎంత ముందుకు వచ్చామో అంత వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా నెగిటివ్ వాళ్ళ యొక్క వైబ్రేషన్ తోటి వాళ్ళ యొక్క ఆరాలోకి వెళ్ళిపోతే. అందువలన ప్రతి వ్యక్తిని మనం బుద్ధితోటి పరీక్షించాలి, తదనంతరంగా సంకల్పాలు చేయాలి. ఆ విధంగా మన అభ్యాసాన్ని పెంచుకుంటూ పోవాలి. అంతేకాదు, ఈరోజు మనం ఇంకొక విషయాన్ని గురించి కొద్దిగా చర్చించుకుందాము అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ విజ్ఞాన శాస్త్రం గొప్పదని నమ్ముతున్నారు, అనగా సైన్స్ చాలా గొప్పదని, దానికే ప్రాముఖ్యతను ప్రాధాన్యతను కూడా ఇస్తూ ఉన్నారు. నేను ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో చాలా వెతికాను. భూమి మీద ఉన్న ప్రతి ఆత్మ మంచిని చూడాలనే కోరుకుంటుంది, మన భవిష్యత్తు బాగా ఉండాలని కోరుకుంటుంది, మన భవిష్యత్తు బాగుండాలన్న సంకల్పము చేస్తుంది. అయితే ప్రతి చోట సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయింది కాబట్టి ఇది కూడా జరుగుతుందిలే, అది కూడా జరుగుతుందిలే అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇంకా ప్రపంచంలో శాస్త్రజ్ఞులు, సైంటిస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారో మనము నెక్స్ట్ ఆడియోలో విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును మీరు అర్థం చేసుకోండి. ఇంకా తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు మొబైల్కి వస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీరు ఏ టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే అది టైప్ చేస్తే వస్తూ ఉంటాయి. తెలుగు ఛానల్లో ఏడు వేలు ఆరు వేల వీడియోలు ఉన్నాయి. మరి మీరు తప్పకుండా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని మీ యొక్క భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ భావిస్తూ ముగిస్తూ ఉన్నాం. ఇంకా నెక్స్ట్ ఆడియోలో కూడా జ్యోతి ప్రకాష్ భాయ్ని అనంత్ భాయ్ ఏం అడుగుతారో వినడానికి రెడీగా ఉండండి, చూడండి. నమస్తే.